నమస్తే, నేను Bose Kommuri. ఎవరు ఎన్ని సర్వే చేసినా కూడా ఎమ్మెల్యేల పనితీరు బాగలేదు, ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత వస్తుందనే విధంగా మాట్లాడుతున్నారు. దీనికి ప్రధానంగా చెప్తుంది ఏంటంటే సెటిల్మెంట్లు, ఇసుక దందాలు, లెక్కర్ స్కామ్లు, అంటే లెక్కర్ పర్సంటేజ్లు, లేకపోతే ఎక్కడ డబ్బులు దొరికితే అక్కడ. ఇప్పుడు ఎవరన్నా ఒక ఎమ్మెల్యే దగ్గరికి పని కావాలి రబ్బాయి అని వస్తే ఆ పని చేయించుకోవడానికి డబ్బులు తీసుకోవడం, మొహం మొహమాటం లేకుండా డబ్బులు అడగటం. రెండోది ఏంటంటే ఎక్కడన్నా ఎవరన్నా ఫ్లాట్లు వేసుకుంటే ఆ ఫ్లాట్ లో ఒకటి తీసేసుకోవటం, లేకపోతే ఎవరన్నా ఒక అపార్ట్మెంట్ కట్టుకుంటే దాంట్లో ఒక ఫ్లాట్ తీసేసుకోవటం, ఈ బెదిరించి. ఇది అనాదిగా వస్తున్నటువంటి విధానం. నిజంగా సామాన్యుడు అయితే అసలు నిలబడలేడు, సమస్యలు అసలు నిలబడ నిలబడిన కూడా నిలబడలేడు. ఎవరైనా ధీటుగా ఉండేటువంటి వ్యక్తి ఏదైనా కోర్టుకు వెళ్ళి ఏదైనా చేయగలుగుతాడు, కానీ సామాన్యుడు అయితే మూసుకొని వెనక్కి రావడమే. అంత రాజకీయ దౌర్జన్యం ఉంటది చాలా చాలా నియోజకవర్గాలు. నాకు తెలిసినంత వరకు నేను నేను అబ్జర్వ్ చేస్తున్నాను బట్టి చాలా దౌర్జన్యం ఉంటుంది. ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఎవరు ఎన్ని సర్వే చేసినా కూడా ఎమ్మెల్యేల పనితీరు బాగలేదు అబ్బాయి, కూటమి ఎమ్మెల్యేలు చాలా అంటే చాలా అన్యాయానికి పాల్పడుతున్నారు, అవినీతులకు పాల్పడుతున్నారు అనేటువంటి విధంగా చాలా మంది మీద అలిగేషన్స్ వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దానికి తోడు సర్వేలు కూడా అదే నిజమని తెలుస్తున్నాయి. ఏది నమ్మకమైనటువంటి సర్వేలే తెలుస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళు చెప్పింది ఎగ్జాక్ట్ జరిగింది, వాళ్ళే సర్వేలు చేసి చెప్తున్నారు. ఇక్కడ నాకు క్వశ్చన్ ఏంటంటే, ఎమ్మెల్యేలు అవినీతికి పాల్పడుతున్నారు అదేది అంటారు కదా, మరి ఓటర్లు పాల్పడుతుంది ఏంటి? ఓటర్లు అవినీతికి పాల్పడలేదా? అసలు ఓట్లకి డబ్బులు తీసుకుంటున్నారు కదా వీళ్ళు. ఇప్పుడు పలానా ఎమ్మెల్యే పనితీరు బాగలేదు, పలానా ఎమ్మెల్యే అవినీతికి పాల్పడుతున్నాడు అని చెప్పడానికి అసలు ఏం రైట్ ఉంది అబ్బాయి? నాకు అర్థం కాదు, ఎవరికి ఏం రైట్ ఉంది? ఇప్పుడు వీళ్ళు డబ్బులు తీసుకుంటున్నారు, డబ్బులు తీసుకోవడం తప్పేం కాదు, ఓటుకి డబ్బులు తీసుకుని వీళ్ళు ఓట్లు వేస్తున్నారు. ఆయన డబ్బులు ఇవ్వటానికి అతను ఏం చేస్తున్నాడు? తన ఆస్తులు అవి బిజినెస్ లో సంపాదించినటువంటి ఆయన తన సొంతంగా సంపాదించుకున్న డబ్బులే ఇంకా పంచాల్సింది. ఆ డబ్బులన్నీ తీసుకొచ్చి ఇలా పంచుతున్నాడు. ఏదన్నా చిన్న చితగా ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు పోయిందంటే కాదు, నియోజకవర్గానికి పది కోట్లు ఇరవై కోట్లు ఈ రకంగా వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. మరి ఈ డబ్బంతా ఎవరు ఇవ్వాలి? మరి ఎట్లా సంపాదించుకోవాలి డబ్బంతా? మరి వచ్చేటువంటి ఎలక్షన్స్ కి ఏం చేయాలి? కాబట్టి డబ్బులు తీసుకునే వాళ్ళేమో రైట్, మరి వాళ్ళలోనే వ్యతిరేకత వస్తుందంట. మరి నువ్వు ఓటుకి డబ్బులు తీసుకోకపోతే ఆ ఎమ్మెల్యే అవినీతికి పాల్పడ్డాయి కదా. ఒకవేళ అవినీతికి పాల్పడితే చట్టాలు గిట్టాలు ఇవన్నీ ఉన్నాయి కదా, కాబట్టి అతన్ని ఇక క్షమించడానికి క్షమించాల్సిన పరిస్థితి లేదు కదా. నువ్వేమో అతని దగ్గర డబ్బులు తీసుకుంటున్నావు, మరి అతని పెళ్ళం బిడ్డలకి సంబంధించినటువంటి డబ్బు సంపాదించుకున్న డబ్బు తీసుకొచ్చి మీకు ఓట్ల రూపాయన మీకు ఓట్లు కొన్నాడు. మరి ఆ డబ్బు సంపాదించుకోవాలి కదా అతను. మరి అతను సంపాదించుకోకపోతే మరి నెక్స్ట్ ఎలక్షన్స్కి ఏం చేస్తాడు? మరి ఎక్కడి నుంచి తీసుకువస్తాడు? మళ్ళీ గెలుస్తారో లేదో తెలియదు. కాబట్టి ఎవరైనా నాకు తెలిసినంత వరకు ఫస్ట్ ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు దండుకుంటారు బాగా, మూడో సంవత్సరం కానించి ప్రజల గురించి ఆలోచిస్తారు అనేది నా నమ్మకం. అంటే నమ్మకమే కాదు, ఎప్పటి నుంచి జరుగుతుంది అనేది చాలా మంది మాట్లాడతారు మరి. బట్ ఇది నాకు తెలిసి ఓట్ అంటే ఇది టోటల్గా నేనేం వెనకేసుకురావట్లేదు, అవినీతి చేస్తే అవినీతే. కాబట్టి ఇక్కడ అంటే లింక్ ఎక్కడుందంటే ఓట్లకి డబ్బులు తీసుకునేటువంటి దగ్గర నుంచే, అంటే ప్రజలే ఓటర్లే అవినీతికి పాల్పడుతున్నారు. అట్లా అవినీతికి పాల్పడితే ఏమవుతుంది? ఎమ్మెల్యే అవినీతికి పాల్పడతాడు, ఎందుకంటే ఆ డబ్బులు సంపాదించుకోవాలి కాబట్టి. పై ఎమ్మెల్యే అవినీతికి పాల్పడితే ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వానికి సంబంధించినటువంటివి అలాగే వస్తాయి.
మిగతా ఆయన డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు అదే పని చేస్తారు. కాబట్టి మొత్తం కరప్ట్ ఎక్కడైపోతుంది అని అంటే ఒక ఓటరు అంటే ఓకే, ఇంతకు ముందు రాజకీయాల్లో మీకు అసహ్యం వేసి ఉండొచ్చు, విపరీతంగా ఎవరికి వాళ్ళు దండుకుంటున్నారు, ఏ సంపాదించుకున్నారు, మనకెందుకు ఆ రూపాయి మనం ఎందుకు తీసుకోకూడదు అని చెప్పేసి మీకు అనిపించవచ్చు కాక, కానీ ఎక్కడోకక్కడ మార్పు స్టార్ట్ అవ్వాలి కదా. కాబట్టి ఓటర్లు అనేటువంటి వ్యక్తులు ఎప్పుడైతే డబ్బులు తీసుకోవడం మానేస్తారో ఓటుకి, ఆటోమేటిక్ గా ప్రశ్నించడం వస్తుంది. గల్లా పట్టుకొని అంటే చొక్కా పట్టుకొని బయటికి లాక్కురావచ్చు ఎవరైనా సరే. ప్రజలకు ఆ దమ్ము ఉండాలి. ముందు నీకు ధైర్యం ఉండాలి, రెండు నువ్వు ఓట్లు డబ్బులు తీసుకోకూడదు. ఎవరైనా ఎక్స్ట్రా చేస్తే మొత్తం సంఘటితంగా ఉండి, అంటే ఇంతకు ముందంటే ఇప్పుడు ఏ కుటుంబాలకు ఆ కుటుంబం ఈ వ్యక్తిగత స్వార్థాలు వచ్చేసాయి, కానీ ఇంతకు ముందు పాత రోజులు అలా ఉండేది కాదు. ఏ చిన్న సమస్యను కూడా అందరు గుంపుగా అంటే ధర్నాలు చేసేవాళ్ళు, ఏకదాటిగా నిలబడేవాళ్ళు. మీరు యూనిటీ పెంచుకోండి, ఓటర్ల యూనిటీ గ్రామ గ్రామాన గ్రామ కానీ యూనిటీ యూనిటీ పెంచుకోండి, ఓట్లకి డబ్బులు తీసుకోవద్దు, నిజాయితీగా మీరు ఓటేయండి. వాళ్ళు ఎందుకు అవినీతి చేస్తారో చూడండి. మరేమైతే చూద్దాం అనేది నా అభిప్రాయం. బట్ దీన్ని నేను వెనకేసుకు రావట్లేదు, అది తప్ప ఇది తప్ప అని చెప్తున్నాను. మరేమైతే చూద్దాం.